చిలకలూరిపేట గ్రూపు దేవస్థానములు మరియు దేవస్థానముల ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా అశోక్ కుమార్ శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన dnews తో మాట్లాడుతూ దేవాలయాల అభివృద్ధికి, భక్తుల సౌకర్యాలకు ఇబ్బందులు లేకుండా సిబ్బంది, దాతల, భక్తుల సహకారంతో కృషి చేస్తానని అన్నారు. రాబోయే దేవి శరన్నవరాత్రి ఉత్సవాలను సాంప్రదాయబద్ధంగా గతంలో చేసిన విధంగానే వైభవంగా నిర్వహిస్తానని తెలిపారు. ఆలయ ఈవోగా బాధ్యతలు స్వీకరించిన అశోక్ కుమార్ను ఆలయ అర్చకులు వేద ఆశీర్వచనం చేశారు.
నమస్తే అండి, నా పేరు అశోక్ కుమార్.
ఈవో అశోక్ కుమార్ను కరుణాకర్ రెడ్డి, వహాబ్లు సన్మానించారు.
చిలకలూరిపేట కొమరవెల్లిపాడు గ్రూప్ దేవస్థానాలకి నేను ఈవోగా కొత్తగా వచ్చాను.
కార్యక్రమంలో ఆలయ అర్చకులు పెద్దింటి భావనారాయణ, సిబ్బంది సాంబశివరావు, సుబ్రహ్మణ్యం, భక్తులు పాల్గొన్నారు.
ఈరోజు ఛార్జ్ తీసుకుంటున్నాను. కాకుమాను మండలం కొల్లిమర్ల నుంచి చేస్తూ ఉండగా ఇక్కడ నాకు బదిలీ చేశారండి. ఈ రోజు నుంచి ఛార్జ్ తీసుకొని కొమరవెల్లిపాడు, చిలకలూరిపేట గ్రూప్ దేవస్థానం బాధ్యతలు నేను వహిస్తున్నాను. మరి త్వరలో దసరా రాబోతుంది. దసరా నవరాత్రి ఉత్సవాలు మరి సాంప్రదాయబద్ధంగా ఇక్కడ ఏ ఏ రీతిగా జరుగుతాయో ఆ రీతిగానే జరగడానికి నా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామండి. ఇక్కడ అర్చక సహకారంతో, మా సిబ్బంది సహకారంతో ఈ దేవస్థాన అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను.